Hi, hello, welcome to N9 Media. ప్రతి హిందువు త్వరగా పెళ్లి చేసుకుని ముగ్గురు పిల్లల్ని కనాలని ప్రవచించారు. ఎందుకంటే జననాల రేటు తగ్గిపోతుందని, ఇలా తగ్గితే జాతి అంతరిస్తుందని చెప్పారు. జనాభా పెరుగుదల ఒక వరమని సెలవిచ్చారు. దేశంలో ముస్లింల, క్రిస్టియన్ల జనాభా కన్నా హిందువులు పెరగాలన్న కోరికే ఇందులో కనిపిస్తుంది. మన జనాభా తరిగిపోవటం వల్లనే సమస్యలు తలెత్తుతున్నాయనే భావనను ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడున్న జనాభాకే కూడు, గూడు, బట్ట, ఉపాధి, విద్య, వైద్యం, ఉద్యోగం కల్పించలేని స్థితిలో అనేక బాధలతో జనం సతమతమవుతూ ఉంటే 140 కోట్లకు పెరిగిన జనాభాతో ఉన్న ఇప్పుడు ఈ పిలుపు ఇవ్వడం ఎంత మతి తప్పిన వ్యవహారమో మీరే ఆలోచించాలి. ప్రవచన ఘనుల గురించి మీరు వినే ఉంటారు. ఆధ్యాత్మికం మాటన చేసే ప్రవచనాల వెనకాల రాజకీయ లక్ష్యాలు, గమనాలు స్పష్టంగా ఉంటాయనే విషయం మనం అర్థం చేసుకోవాలి. మన దేశంలో ముఖ్యంగా తెలుగు ప్రాంతంలో టీవీ ఛానళ్లలో, సమావేశాలలో, సభల్లో ప్రవచనకారుల విజృంభణ విపరీతంగా మొదలైంది 90లలోనే. అంటే ఇది ప్రపంచీకరణ, ప్రైవేటీకరణ విస్తృతమవుతున్న సందర్భం. ఆర్థిక వ్యవస్థలో సంక్షోభం, నిరుద్యోగం, ద్రవ్యోల్బణం, ధరల పెరుగుదల అన్నీ పెరిగి ప్రజలు సతమతమవుతున్న సందర్భంలో ఈ ప్రవచనాలు విజృంభించాయి. ఈ లౌకిక సుఖాలు, సౌకర్యాలు, బాధలు మొదలైనవన్నీ కర్మ ఫలితాలని, వాటిని అనుభవించక తప్పదని, ఎదురయ్యే ఇక్కట్లను ఏకాగ్రతతో, ధ్యానంతో, శ్వాసపై ధ్యాసతో ఎదుర్కోవాలని బోధించారు. ఈతి బాధలు సర్వసాధారణమని సెలవిచ్చారు. నిరుద్యోగుల మానసిక ఆందోళనలను యోగా ద్వారా పరిష్కరించుకోవాలని, ఈ ఆలోచనలన్నీ ఆధ్యాత్మిక అధ్యయనం ద్వారానే ఎదుర్కోగలమని ప్రవచించారు. మనిషన్న వాడికి సమస్యలు ఎదురవుతాయని, వాటి పరిష్కారం మనలోనే దాగుంటుందని ప్రపంచ మాధ్యమాలు ఆనాడేంటి ఇప్పటికీ ప్రచారం కొనసాగిస్తూనే ఉన్నాయి. ఇదొక రకమైన ఆధ్యాత్మిక పేరున సాగిన పరిష్కార ఔషధ గుళిక. బాబాలు, రామ్దేవ్లు, చాగంటి లాంటి నిత్య బోధకుల ఉపశమన బోధ కొనసాగిస్తూనే ఉన్నవి. అయితే వాస్తవిక జనజీవనం మరింత కష్టపూరితమవుతున్న విషయం గమనంలోకి వస్తున్నది. ఇక ఇప్పటి పరివారపు ప్రవచనాలు మన మీదకి వస్తున్నాయి. ప్రవచనాలన్నింటిలో భాగవత్ ప్రవచనం వేరయ్యా అని చెప్పుకోవచ్చు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఏర్పడి వందేళ్లైన సందర్భంగా శతాబ్ది ఉపన్యాసాల పరంపరలో ఇటీవల ఢిల్లీలో దాని చీఫ్ మోహన్ భాగవత్ చేసిన ఉద్బోధ చూస్తే చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. ఇందులో మూడు విషయాలు వెల్లడించారు ఆయన. ఒకటి అబద్ధం, రెండు రాజీ పడటం, మూడు విద్వేషపూరితమైన పిలుపు, అశాస్త్రీయం.
తానెప్పుడు పదవిలో ఉన్నవారు 75 ఏండ్లకు విరమణ పొందాలని ఎవరికీ సూచించలేదని ఆయన చెప్పిన మాటనే తిరిగేసి చెప్పారు. ఇప్పుడు ఎందుకు మాట మార్చారంటే బహుశా రాజీ ఏదో కుదిరి ఉండవచ్చు. అందులోనే ఆయన కేంద్రంతో సంఘర్షణ ఉంది కానీ గొడవ లేదని నడిపారు. ప్రభుత్వంలో మేం కలగజేసుకోమని సెలవిచ్చారు. మాట మార్చడం, అసత్యాలు వల్లించడం వారికి వెన్నతో పెట్టిన విద్య. మొన్న స్వాతంత్ర దినోత్సవ ఉపన్యాసంలో ప్రధాని మోడీ సంఘ పరివారాన్ని, వారి సేవాభావాన్ని, దేశభక్తిని ఆకాశానికెత్తిన కారణంగానే ఈ సంఘర్షణ గొడవగా మారలేదేమో. 75 ఏండ్ల షరతు కూడా తూచ్ అయిపోయింది. శత్రువు శత్రువు పట్ల ద్వేషం పెంచే సంఘీయుల వ్యూహంలో భాగమైన ఆలోచనను వారి చీఫ్ భాగవత్ ప్రవచనంగా ప్రబోధిస్తున్నాడు. ప్రతి హిందువు త్వరగా పెళ్లి చేసుకుని ముగ్గురు పిల్లల్ని కనాలని ప్రవచించారు. ఎందుకంటే జననాల రేటు తగ్గిపోతుందని, ఇలా తగ్గితే జాతి అంతరిస్తుందని చెప్పారు. జనాభా పెరుగుదల ఒక వరమని సెలవిచ్చారు. దేశంలో ముస్లింల, క్రిస్టియన్ల జనాభా కన్నా హిందువులు పెరగాలన్న కోరిక ఇందులో ఉంది. మన జనాభా తగ్గిపోవడం వల్లనే సమస్యలు తలెత్తుతున్నాయనే భావనను ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడున్న జనాభాకే కూడు, గూడు, బట్ట, ఉపాధి, విద్య, వైద్యం, ఉద్యోగం కల్పించలేని స్థితిలో అనేక బాధలతో జనం సతమతమవుతుంటే 140 కోట్లకు పెరిగిన జనాభాతో ఉన్న ఇప్పుడు ఈ పిలుపివ్వడం ఎంత మతి తప్పిన వ్యవహారం. ముందుగా ఇప్పుడున్న జనాభా సమస్యలను తీరిస్తే జనాభా పెంచే విషయం ఆలోచించొచ్చును. ఇక అసలైన విద్వేషాన్ని రెచ్చగొట్టే అంశం మధుర, కాశీలలో ముస్లింలు తమ మసీదులను హిందువులకు వదిలేయాలని కోరటం వివాదాన్ని రెచ్చగొట్టే వచనం. ఇది ప్రజల మధ్య చిచ్చు పెట్టే అతి దారుణమైన విషయం. ఇవన్నీ మత ప్రాతిపదికన ఇస్తున్న పిలుపులు తప్ప సమాజ శ్రేయస్సును కోరి చెబుతున్న బోధన కాదు. సామాజిక ఆర్థిక శాస్త్రవేత్తలు జనాభా విషయంలో చేసిన విశ్లేషణలకు ఇది పూర్తి వ్యతిరేకమైంది. అలాగే మధుర, కాశీ దేవాలయాల సమస్యను ముందుకు తెచ్చి ప్రజల దృష్టిని మరల్చటం, ఎన్నికల్లో లబ్ధి పొందడం ఈ ఉద్బోధల వెనుక ఉన్న ఉద్దేశం. అబద్ధాలు, అసత్యాలు, అసమంజస ప్రవచనాల పట్ల జాగ్రత్త వహించాలి. ఏ ప్రవచనాల వెనకాల ఏం దాకుందో తెలుసుకుని మనమంతా మెదలాల్సిన కటువు కాలం ఇది.